బంగారం, ఎంత చదువుకున్నాము అనేది ముక్యం కాదు, చదువుకున్నాం దాన్ని ఎలా ఉపయోగిస్తున్నాము అనేది ఇక్కడ ముఖ్యం మనకు. అవునా? ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఒక అటం బాంబ్ని తయారు చేసేవాళ్ళు, అవునా? ఒక అటం బాంబ్ని తయారు చేసేవాడు దాన్ని దేశం కోసము ఉపయోగించవచ్చు, దేశ నాశనానికి కూడా ఉపయోగించవచ్చు. అక్కడ ఉపయోగించే ఒక తత్వం ఉంది కదా, వాడు ఒక మనసు, అది ప్రధానం. ఇక్కడ చదువు కాదు. వాడికి వీడికి ఇద్దరికి నాలెడ్జ్ సేమ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్ ఉండడం వల్లనే వాళ్ళు అక్కడ ఒక బాంబ్ని తయారు చేయగలరు. బట్ యూసేజ్, దాన్ని ఎలా వాడుతున్నాము చదువుకున్న దాన్ని, అది చాలా ఇంపార్టెంట్ బంగారం మనకు. ఒక తోటమాలి చేతిలో కూడా కత్తి ఉంటుంది, ఒక వేటగాడి చేతిలో కూడా కత్తి ఉంటుంది. వేటగాడు దాన్ని నాశనానికి వాడతాడు, అదే తోటమాలి దాన్ని పెంచడానికి వాడతాడు. ఇక్కడ మనం పెంచాలి. జ్ఞానం అనేది మనకు ఎంత చదివినామనేది కాదు, ఎలా ఉపయోగిస్తున్నామనేది ఇంపార్టెంట్ బంగారం మనకు. ఒక విషయం గురించి గొడవ పడుతూ ఉన్నప్పుడు బుద్ధికి మనసుకి రెండుటికి అక్కడ ఒక ఘర్షణ అనేది వస్తుంది. బుద్ధి చాలా ఎమోషనల్గా థింక్ చేస్తుంది ఏదే కానీ, అవునా? బుద్ధి మనకి ఎలా థింక్ చేస్తుంది? ఏ దానికైనా లాజికల్గానే థింక్ చేస్తుంది, ఎమోషనల్గా మనసు థింక్ చేస్తుంది. ఎమోషన్స్కి చాలా వాల్యూ ఉంటుంది. దానికోసం చదువు ఎంత చదివినా అనేది కాదు బంగారం, మనకి ఎలా ఉపయోగిస్తున్నామనేది ఇంపార్టెంట్.